ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. ధర్మ సందేహాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు మహాలయ పక్షాలు నడుస్తున్నాయి, పితృపక్షాలు అంటారు. భాద్రపద మాసంలోనూ పౌర్ణమి తర్వాత నుంచి అమావాస్య వరకు ఉండేటువంటి 15 రోజుల్ని పితృపక్షాలు అంటారు. ఈ పితృపక్షాల్లోనూ గతించినటువంటి పెద్దవాళ్లకు ఆబ్దీకాలు కానీ, పిండ ప్రదానాలు కానీ, ఆమశ్రాద్ధాలు అనేటువంటివి చేస్తూ ఉంటారు. అయితే చాలామంది అడిగినటువంటి సందేహం ఏంటంటే కనుక, గురువుగారు మా తల్లిదండ్రులకి మగపిల్లలు ఎవరు లేరు, పిండ ప్రదానం చేసేటువంటి వాళ్ళు ఎవరు లేరు, ఆడపిల్లలం మేమే బాధ్యత తీసుకునేసి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించచ్చా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. అయితే ఇక్కడ ఒకటి తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక, శ్రాద్ధాలు మూడు రకాలు. ఒకటి పిండ శ్రాద్ధము అంటారు. అంటే మగవాళ్ళు చేసేటువంటి పిండ ప్రదానాలు ఇవైతే ఉన్నాయో అవన్నీ కూడా పిండ శ్రాద్ధాల కింద వస్తాయి. రెండు ఆమశ్రాద్ధము అంటారు. ఈ ఆమశ్రాద్ధం అంటే ఏమిటయ్యా అంటే కనుక, బ్రాహ్మడికి భోజన నిమిత్తము ఇచ్చేటువంటి బియ్యము, పప్పులు, కూరగాయలు మొదలైనటువంటివి సమర్పణ చేసి అది కూడా శ్రాద్ధంగా భావన చేయడం వల్ల ఆ బ్రాహ్మడు ఆ యొక్క పదార్థాలు వండుకుని తినడం వల్ల అది కూడా శ్రాద్ధమే అవుతున్నది అని చెప్పేసి. అంటే శ్రాద్ధము అనేటువంటి పదానికి అర్థం ఏమిటయ్యా అంటే కనుక, శ్రద్ధయా యత్ దీయతే తత్ శ్రాద్ధం. శ్రద్ధగా నువ్వు ఏదైతే కనుక ఇస్తున్నావో అదే శ్రాద్ధము అని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ. అంటే మనం శ్రద్ధ లేకుండా పిండ ప్రదానం చేసినా ఏది చేసినా వ్యర్థమే. శ్రద్ధతో ఏది చేసినా సరేను అది ఆ పితృదేవతలకు చెందుతుంది అని చెప్పేసి దీంట్లో అర్థం. కాబట్టి ఆ విధంగా ఆడవాళ్ళైనా సరే ఈ యొక్క ఆమశ్రాద్ధ విధిని ఆచరించవచ్చు. ఇక మూడో విధానం ఏమిటయ్యా అంటే కనుక హిరణ్యశ్రాద్ధము అంటారు. కొంతమంది యుఎస్లో ఉంటారు, కానీ వాళ్ళ పెద్దవాళ్ళకి చేసుకోవాలనేటువంటి ఆసక్తి వాళ్ళకు ఉంటుంది, చుట్టుపక్కల వ్యవస్థ వాళ్ళకు అనుకూలించదు. అంటే బ్రాహ్మణులు దొరక్కో లేదంటే కనుక అక్కడ పరిస్థితులను బట్టి. అలాంటి వాళ్ళు ఏం చెయ్యొచ్చయ్యా అంటే కనుక, శ్రాద్ధానికి ఎంత ఖర్చు అవుతుందో తత్ నిమిత్తం ఒక బ్రాహ్మడికి అది దక్షిణగా ఇచ్చేసి వాళ్ళు శ్రాద్ధం చేసినట్టుగా భావన చేసుకోవడం వల్ల కూడాను ఆ యొక్క శ్రాద్ధం చేసినటువంటి ఫలితం వీళ్ళకి దక్కుతుంది. లేదు కొంతమందికి శరీరం అనుకూలించదు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఈ యొక్క హిరణ్య శ్రాద్ధ ప్రక్రియను ఆచరించడం వల్ల కూడాను శ్రాద్ధ ఫలితం అనేటువంటిది వాళ్ళకి దక్కుతుంది. చాలా మందికి చిన్న వయసులో కూడాను తల్లిదండ్రులు చనిపోతుంటారు, కానీ పెద్దవాళ్ళు వాళ్ళ యొక్క బాధ్యతలు తీసుకుని దహన ప్రక్రియలు ఇవన్నీ చేసినా సరేను పిల్లల చేత పెద్దవాళ్ళకి ఆ యొక్క శ్రాద్ధ ప్రక్రియలు చేస్తే వాళ్ళకి త్వరగా ఆ యొక్క స్వర్గప్రాప్తి లభిస్తుంది. కాబట్టి అలాంటి చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత కూడాను ఈ యొక్క ఆమశ్రాద్ధ ప్రక్రియ అనేటువంటి చేయించవచ్చు. కాబట్టి ఈ యొక్క మహాలయ పక్షంలోనూ పితృదేవతలను సేవించడం వల్ల వాళ్ళ యొక్క అనుగ్రహం వల్ల మనకున్నటువంటి పితృదోషాలన్నీ కూడా తొలగిపోయేసి విద్య, సౌభాగ్యము, ఐశ్వర్యము, ఆనందము, సౌఖ్యము, వంశాభివృద్ధి ఇవన్నీ కూడాను పితృదేవతలు మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ పితృపక్షాలను అందరూ కూడాను పితృదేవతల యొక్క సేవలో పురస్కరించుకుని వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.